Hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా Dsc సంబంధించి మూడవ జాబితా Call Letters అనేది ఎవరెవరు రాబోతున్నాయి, ఎప్పుడు రాబోతున్నాయి అని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులోనే ఉంటాయి. సో ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే కనుక అసలు మూడవ జాబితా రావడానికి ఎందుకు అవకాశం ఉంది? సో చూసుకుంటే ఇప్పటివరకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే అయింది. సో రెండో విడత జాబితాకు సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్లో దాదాపు డెబ్బై మంది అండ్ అదేవిధంగా చాలామంది అయితే ఇప్పుడు పోలీస్ జాబ్స్ అయితే సెలెక్ట్ అయితే చేసుకున్నారు. సో వీటన్నింటిని ఇప్పుడు మళ్ళీ భర్తీ అయితే చేయాల్సి ఉంటుంది కదా సో ప్రభుత్వం పైన. సో వీటన్నింటిని భర్తీ చేయడానికి ఇప్పుడు మూడవ జాబితా అయితే తీసుకురాబోతున్నారు. సో చాలామందికి అయితే డౌట్స్ ఉంది, డౌట్ అవుతుంది ఏమని, సో అసలు వస్తుందా రాదా అని చెప్పేసి. తప్పకుండా మూడవ జాబితా అనేది అయితే రిలీజ్ అయితే చేస్తారండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత ఏంటంటే సో పోలీస్ జాబ్ అయితే చూస్ చేసుకున్నారు. సో వాళ్ళకి సంబంధించిన ఖాళీ అయితే ఉంటుంది కదా, సో దాన్ని వేరొక అభ్యర్థితో అంటే మెరిట్ అభ్యర్థి అయితే ఉంటాడు కదా, ఆ అభ్యర్థితో అయితే ఫుల్ఫిల్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రక్రియ కోసం అయితే సో థర్డ్ మెరిట్ లిస్ట్ మూడవ జాబితా అనేది అయితే Call Letters అనేవి విడుదలైతే చేయబోతున్నారు. సో చాలామంది కూడా ఎస్ఎంఎస్లు పంపిస్తారు, అదేవిధంగా డైరెక్ట్ Call Letters అనేవి కూడా పంపించడం అయితే జరుగుతున్నాయి. సో దాంట్లో ఎవరికి వస్తాయని కూడా మనమైతే మాట్లాడుకుంటే ఒక్క విషయం ఏంటంటే ఇప్పుడు ఆ అభ్యర్థికి ఎన్ని మార్క్స్ వచ్చాయో సేమ్ మార్క్స్ వచ్చిన అభ్యర్థి ఉండి సో కేటగిరీలో డిఫరెన్స్ ఉన్నప్పుడు సో ఆ అభ్యర్థికి అయితే ఇవ్వడమే జరుగుతుంది. లేకపోతే అంతకంటే తక్కువ మార్క్ ఉండి సో మెరిట్లో ఆ అభ్యర్థి తర్వాత ఉన్న అభ్యర్థికి అయితే ఈ జాబ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా థర్డ్ మెరిట్ లిస్ట్ సంబంధించిన Call Letters అనేవి వీరికి మాత్రమే, ఎవరైతే మెరిట్లో ఉంటారో సో వారి తర్వాత సో వారందరికైతే ఇప్పుడైతే Call Letters అయితే పంపించడమే జరుగుతుంది. ఓకేనా, ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.